ఏం కావాలి మనకి? ఏం తెలియాలి? ఎంతమందికి రోషం ఉంది ఆ విషయంలో? నాకు సత్యమే కావాలి, సత్యంలోనే నేను ఉండాలి. నా చెవికి వినబడిన సర్పపు బోధలను నేను ఇష్టపడను, లక్ష్య పెట్టను. సత్యానికి భిన్నమైన బోధ నా చెవిన పడితే నేను ఊరుకోను అనే రోషం ఎంతమందికి ఉంది? అది కావాలి. అలాంటోళ్ళు కావాలి దేవునికి. నువ్వు పాస్టర్వి, నువ్వు సేవకుడివి, సేవకురాలివి. ఒక సమూహము నీకు అప్పగించేటప్పుడు దేవుడు ఖచ్చితంగా దీన్ని చూస్తాడు. నిజంగా నువ్వు సత్య విషయంలో రోషం కలిగి, భారం కలిగి, పట్టుదల కలిగి, దేవుని నీతి విషయంలో ఆసక్తి కలిగి ఉంటే నీకు దేవుడు ఆత్మలను ఇవ్వటమే కాదు, ఆ ఇచ్చిన ఆత్మల్ని స్థిరపరుస్తాడు. వారు అనేకులకు దీవెనకరంగా ఉండేటట్టు నా దేవుడు చేస్తాడు. ఎందుకంటే ఒక కాపరిగా నీ నీతి అది, నీ నమ్మకత్వం, నీ నిజాయితీ, నీ బాధ్యత అది. ఒక్కొక్క ఆయన అంటాడు, బోధలతో నాకు పని లేదంటాడు. ఎవరేం బోధ చేస్తే నాకెందుకు అంటాడు. మరి సంఘానికి ఏం నేర్పిస్తావు? డాక్ట్రిన్స్తో నాకు అవసరం లేదంటాడు, సిద్ధాంతంతో నాకు అవసరం లేదంటాడు. సిద్ధాంతంతో అవసరం లేదనే వాడు ఏం సేవకుడు? వాడు వాని ద్వారా కట్టే సంఘం రేపు అగ్ని పరీక్షలో ఎలా నిలబడిద్ది? ఎలా నిలబడిద్ది? పునాది ఉన్న ఇల్లు నిలబడిద్ది, పునాది లేని ఇల్లు కుప్పగూలిపోయిద్ది. రేపు అగ్ని పరీక్షలో నిలబడాలంటే సత్య సంబంధమైన పునాది, సత్య సంబంధమైన పునాది మీద కట్టాలి. అది మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం ఇస్తున్న సాక్ష్యం. ప్రతివాడు ఎలాగో కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చూడు,
కాబట్టి వృద్ధి కలుగు
ఎనిమిదవ వచనం నుంచి చదువు కిందికి. ఆ ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును.
పుచ్చుకొని
తర్వాత చదువు.
మేము దేవుని జత పనివారమై ఉన్నాము.
మీరు దేవుని వ్యవసాయమును మీ దేవుని గృహమునై ఉన్నారు.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను
నేర్పరైన శిల్పకారుని వలె నిన్ను పునాది వేసి తిని మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు.
ప్ర
ప్రతివాడు దాని మీద ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలి. అయిపోలా
వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు.
ఈ పునాది యేసుక్రీస్తే.
ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును. అది అగ్నిచేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
అద్దుగద్దుగద్దుగద్దుగో ఓ సేవకుడా, ఓ విశ్వాసి, మనము కట్టినటువంటి పనిని, పరిచర్యను దేవుడు తన అగ్ని చేత పరీక్షింపబోతున్నాడు. ఓ విశ్వాసులారా, మీరు ఏ విశ్వాసములో కట్టబడ్డారో మీ పునాదేంటో దేవుడు అగ్నిలో పరీక్షించబోతున్నాడు. అలా అగ్ని పరీక్ష నీకు వచ్చినప్పుడు నువ్వు నిలబడతావు చూడు, నీ పునాది గట్టిది, పని నిలిచి ఉన్నది, బహుమానం ఉన్నది నీకు. కొంతమంది బుద్ధి మంచోడు బుద్ధి మాంసం దగ్గరని స్తోత్రం. కొంతమంది బుద్ధి కొన్ని ప్రతికూలతల్లో బయటపడిద్ది. అన్నీ బాగున్నప్పుడు మనతో కలిసి హల్లెలూయా స్తుతి మహి అంటారు. కొన్ని బెడిసి కొట్టినాయి అనుకో, ఇక మనం హల్లెలూయా అంటలేదు, హల్లెలూయా లేదు. ఏం సిస్టరు, ఏం చేశాడు, ఏం ఒరిగింది, వద్దులే. ఏం బ్రదరు, ఏం వద్దు వద్దులే బ్రదరు, వదిలేసాంలే, వేస్ట్. ఈ పునాది లేనోళ్ళు, యేసు ప్రభుని స్పష్టంగా తెలుసుకోనోళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి వచ్చి కూర్చున్నోళ్ళు. అరే నేను నమ్ముతున్నాను, వెళ్తున్నాను, ఆయన ఎవరు, ఏంది, ఏం చేశాడు, ఆయనని ఎంతవరకు నేను ఫాలో అవ్వాలి, దేన్ని బట్టి నేను ఆయన హత్తుకోవాలి. ఇందాక చెల్లి చెప్పింది, ఏం చేశాడమ్మా యేసు ప్రభు నీకోసం అంటే ప్రాణం పెట్టి తిరిగి లేచాడు అన్నయ్య అంది. మరి అప్పులు తీరకపోతే అయినా సరే యేసును వదలను, సమస్యలు తీర అయినా సరే యేసు ప్రభుని వదిలిపెట్టి, ఎందుకంటే అలాంటి ప్రేమమూర్తి నాకు ఇంకొకడు లేడు. నేను పాపినై ఉండగానే నన్ను ప్రేమించి ప్రాణం పెట్టాడు, నిత్య నరకం నుంచి నన్ను కాపాడాడు. ఇంత చేసినోడు భూమి మీద సమస్యలు తీర్చడా? తీర్చకపోతే తీర్చకపోనే. ఇంత చేసినోడు తీరుస్తాడు. ప్రాణమే ఇచ్చినోడు, ప్రాణం ఇచ్చినంతగా నన్ను ప్రేమించినోడు నా సమస్యల్ని తీసివేయడా? తీసేస్తాడు. తీసివేయకుండా ఉంచుతున్నాడు అంటే నేను అనుభవించే శ్రమల వల్ల కూడా నాకేదో మేలే ఉంది కానీ కీడు లేదు. అంతేనంటావు? అంతే, వందకు వంద శాతం అంతే. వదిలేనంటావు? అబ్బే వదిలేసేదేం లేదు, ఇంకా గట్టి పట్టమే కానీ సర్దుకునేదేం లేదు. అట్టయితే మిమ్మల్ని మీ బతుకుల్ని ఎవరో మార్చలేరు. ఎవడో మార్చేదే ఉంది, ఆల్రెడీ మారిపోయాం క్రీస్తులో మేము. ఇక మళ్ళీ మమ్మల్ని ఎవడో మార్చేదేం లేదు. పునాది మీద కట్టబడాలి, అది సత్యమైన పునాది అయి ఉండాలి. బోధకుడు, ప్రతి బోధకుడు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. కొంతమంది సేవకుల్లో కూడా సత్యం పట్ల ప్రేమ ఉండదు, సత్య విషయమే రోషం ఉండదు, పట్టింపు ఉండదు. మళ్ళా నేను పెద్ద పాస్టర్ని అంటాడు.
చెబుతున్న పెద్ద పాస్టర్ అయితే అయ్యో నాయన, ముందు కాస్త సత్యం కోసం రోషం కలిగి ఉండయ్యా అని చెబుతాను నేను. కాస్త పెంచుతున్నావు కదా, ఏం పునాది వేస్తున్నావో ఆ పునాది సత్యమో కాదో చూడయ్యా. ఒక ఆయన అంటాడు ఏడేళ్ల శ్రమల్లో మనం ఉండం అంటాడు. అసలు ఏడేళ్ల శ్రమలు ఎన్ని రకాలో చెప్పడం. ఏడేళ్ల శ్రమల్లో మనం ఉండం అంటాడు. ఒక పక్క అంతం తగలబడితే వస్తా ముంచుకొని వస్తా ఉన్నా సరే ఇంకా నిద్రపోండి ఏం కాదంటున్నాడు. మళ్ళీ వీళ్ళు పెద్ద పాస్టర్లు. నీకు తెలియనప్పుడు వదిలే దాన్ని ఎత్తవాకు అంటాను నేను. తెలియనప్పుడు వదిలే దాన్ని ఎత్తవాకు. ఒకవేళ ఎత్తావా దానికి ఎలా చెప్పాలో స్పష్టంగా తెలుసుకొని చెప్పు. లేదు లేదు మా తాతల తండ్రుల పునాదులు అయ్యే నేను కూడా అందులోనే వస్తాను. ఒరే నిద్రమోహం కూడా చూడు కొద్దిగా అంటాను నేను. గ్రంథం చదువు. మా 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 తల్లి సంఘంలో మందులు ఆడమండి, మా తల్లి సంఘంలో మందులు ఆడ, మా మాది పిల్ల సంఘం, పిల్ల సంఘం కూడా మందులు ఆడదు. ఎక్కడుంది బైబిల్లో? మా తల్లి సంఘంలో నెలకోసారి ఇస్తారండి బల్ల, మా పిల్ల సంఘంలో కూడా నెలకోసారి. మేమంతే. ఎక్కడుంది నెలకోసారి ఇవ్వాలని బల్ల? నువ్వు పరిశీలించాలి కదా. నువ్వు ఒక బోధకుడుగా బోధ చేస్తున్నప్పుడు వాక్య పరిశీలకుడుగా నువ్వు ఉండి సంఘాన్ని సత్యంలో కట్టాలి కదా. కొంతమంది ఏమో పారంపర్యాల్లో ఫిక్స్ అయిపోయారు, కొంతమంది ఏమో అబద్ధ బోధలతో చేతులు కలుపుతారు. నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, ఎవడినోళ్ళు లెక్క అడుగుతాడు, ప్రతి ఒక్కడిని లెక్క అడుగుతాడు రేపు అక్కడ, దౌర్భాగ్యుడు ఇలా ఎందుకు చేశావని. నేను చెబుతున్నాను పచ్చిగా, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల పాస్టర్ అయినా, విశ్వాసైనా, పరిచారకుడైనా, పరిచారకుడైనా, సేవకుడైనా, సేవకురాలైన, ప్రవక్త అయినా సరే, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల హవ్వలాంటి బుద్ధోళ్ళందరికీ కూడా, ఈ మెతక బుద్ధోళ్ళందరికీ కూడా అబద్ధమును నువ్వు నమ్మటానికి మోసం చేసే శక్తి నీ దగ్గరకు వచ్చిద్ది, నిన్ను హత్తుకుంటది. జాగ్రత్త. ఒక వార్నింగ్తో ముగిస్తున్నా. మెతక బుద్ధోళ్ళారా, చంచల మనస్కులారా, అస్థిరులారా, సత్య విషయంలో రోషం లేని వాళ్ళారా, సత్యమును ప్రేమించని వాళ్ళారా, అబద్ధం నిన్ను హత్తుకుంటది. అబద్ధాన్ని జరిగించేటువంటి సైతానుగాడు నిన్ను మోసం చేస్తాడు. నేను చెప్పలా, అలా మోసం చేసే శక్తిని దేవుడే నీ మీదికి పంపుతున్నాడని రాస్తుంది. ఎవరికి ఏది ఇష్టమైతే అది వచ్చింది. ఫైనల్కి ఈజీగా అర్థం కావడానికి ఒక మొక్క. ఎవరికి సత్యం ఇష్టం అనుకో, నీకు సత్యం సరఫరా చేయటానికి దేవుడు దీపస్తంభాల నుంచి ఆ దీపాన్ని నీకు పంపిస్తాడు.
సత్యాన్ని ప్రేమించే వాళ్ళకి సత్యం దొరుకుతుంది. సత్యమును ప్రేమించక, మళ్ళీ ఒక్కసారి ఆ వచనం చదవండి. సత్యమును ప్రేమించక దుర్నీతి యందు అభిలాష గలవారందరూ శిక్షావిధి పొందునట్లు. చదువు ఒక్కసారి అందరూ చదువుకోండి కళ్ళు తెరిచి.
ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి
శిక్షలో పాలు పొందాలట, శిక్ష పొందాలట. అది దేవుని నిర్ణయం. నా సత్యమును ద్వేషించారు, సత్య సంబంధుల్ని ద్వేషించారు, సత్య సంబంధుల్ని తృణీకరించారు, ఎగతాళి చేశారు, ఎండగట్టారు. కాబట్టి అబద్ధాన్ని నమ్మటానికి మోసం చేసే శక్తిని నేనే మీకు పంపుతున్నా, అనుభవించండి, ఖచ్చితంగా శిక్షలో పాలు పొందుతారంటాడు. అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు మీదకి పంపుతున్నాడు. అది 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 దాని చేతిలో పడకుండా తప్పించుకోవాలి. ఎవరు తప్పించుకుంటారు? మంచి మనస్సాక్షి కలిగి సత్యమును ప్రేమించే హృదయం కలిగిన వారందరూ సేవ్ అవుతారు. వారి మీదికి పంపబడదు, వారి మీదికి పంపబడదు, సత్య ప్రేమికుల మీదికి పంపబడదు. అబద్ధాన్ని ప్రేమిస్తారు చూడు, వాళ్ళకి వచ్చింది. ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ పాస్టర్లకి విశ్వాసులకి గుండెలు పగిలే మాట అది. దేవుడు పంపటం ఏందండి? పంపుతాడంతే, దేవుడే పంపుతాడు, అనుమతిస్తాడు. రెండవది, సత్యమును అడ్డగించే వాళ్ళనే దేవుడు శరీర క్రియలకు అప్పగిస్తాడట. అంటే పెద్ద అంశం ఇది, మరి మీకు సరుకుందో లేదని నేను ముగింపులోకి వచ్చి భూసేసా బైబిల్ చెప్పి చూపించేది. అది కూడా ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఎంతమందికి రోషం ఉంది, గట్టోళ్లే తీ చూపిస్తా, అది కూడా చూపిస్తుంది. మీ పని అయిపోయిందేమో అని నేను సర్దుకున్నాలే. రోమాపత్రిక, రోమాపత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువు.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది.
దేన్ని అడ్డగించే మనుషుల మీద? షాలేమన్న ఎందుకు సత్యమో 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 అని కొట్టుకుంటాడంటే ఎందుకు? ఎందుకు మనకు సత్యం విషయంలో అంత సీరియస్? ఏది పడితే అది మనం నమ్మటానికి వీల్లేదు, దాని సత్యమే మనకు తెలియాలి, వాక్య సారాంశ సత్యమే మనం గ్రహించాలని ఎందుకు అంత పట్టుబడతానంటే సత్యమే క్రీస్తు గనుక. నేనే మార్గమును అంటే ఏంది? సత్యమే క్రీస్తు గనుక.
వాక్యమే క్రీస్తు అనుకో, నీ వాక్యము సత్యము అన్నాడు యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ప్రభు ప్రార్థనలో. పదిహేడు పదిహేడు చూడు, యోహాను పదిహేడు పదిహేడు చూడమా.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
ఇది ప్రభు నేర్పిన ప్రార్థన. తండ్రి, పారంపర్యంలో వాళ్ళని ప్రతిష్ఠించు, తాత ముత్తాతల భక్తిలో వాళ్ళని ప్రతిష్ఠించు. తాత చిలకరింపే, డాడీ చిలకరింపే, మనవడు చిలకరింపే, మనవరాలు కూడా చిలకరింపే. ఆ పారంపర్యం కంటిన్యూషన్ వచ్చేటట్టు చెయ్యి అన్నాడా? చిలకరింపు సత్యమా? ముంచుట బాప్తిస్మము సత్యమా? యేసు దేవుడు అన్నది సత్యమా? మరియమ్మ దేవత అన్నది సత్యమా? ఆహా, వాళ్ళది కూడా సత్యంలే అన్నయ్య, మనకి ఎందుకు అన్నయ్య వాళ్ళతో ఓవరు కాలనీలు కలిగించుకుంటే ఎందుకు అన్నయ్య నీకు అసలుకే? వాక్యానుసార క్రమం సత్యమా? అన్య సంబంధమైన ఆచార వ్యవహారాలని సంఘములోనికి రప్పించుట సత్యమా? విగ్రహార్పితను సున్నితముగా, విగ్రహార్పితాన్ని తీసుకొచ్చి నీ ముందుకు పెట్టినప్పుడు సున్నితంగా తిరస్కరించుట సత్యమా? ఏం పర్లా, ఏం పర్లా, తీసుకొని నోట్లో వేసుకొని మింగేయటం సత్యమా? ఏది సత్యం? అన్నీ సత్యమేలే అన్నయ్య. అసలు ఇట్ట మన బోధల దగ్గర గొడవలు పడకూడదు అన్నయ్య. నువ్వేం ఉండమన్న సాటు ఉండవు, ఏడాడులందరూ నీ మీద వచ్చి పడుతుంటారు, అది చూస్తేనే మాకు బాధ కలుగుతుంటుంది. నువ్వేం ఉండమన్న సాటు ఉండవు. బలిపేట ఎక్కిన దగ్గర నుంచి వాళ్ళని గదించుకొని వీళ్ళని ఎక్కడెక్కడ దరిద్రులంతా నీ మీద చండాలంగా వీడియోలు పెడతా ఉంటారు, మాకేం బాధ కలుగుతుంటుంది. మీకు కూడా అనిపిస్తుండొచ్చు, పాస్టర్లు కూడా అనిపించిద్దా? అనిపించిద్దా? కొంతమందికి అనిపించింది, దావీదు దాంట్లో వాళ్ళకి అనిపించింది, ఎందుకు ఊరక వాళ్ళని కలిగించుకుంటాడు, మనకి ఎందుకు పాస్టర్ గారు అనుకుంటాడేం పాపం. మనకి ఎందుకంటే ఎట్లా, దాదాపు రెండు వందల సంఘాలు ఏర్పడ్డాయి, అవి ఎన్ని వందలు అవుతాయో తెలియదు. మరి మన బిడ్డలందరికీ ఇప్పుడు జనాలకు చెప్పకపోయినా నన్ను ప్రేమించి వెంబడించే బిడ్డలు లక్షలాది మంది ఉన్నారు, ఒకళ్ళిద్దరు కాదు. ఒక రోజుకొచ్చి వీడియోస్ ద్వారా వర్తమానాలు వినేవాళ్ళు లక్షలలో ఉన్నారండి. వాళ్ళందరూ ఈ విషయంలో షాలేమాన్న ఏం మాట్లాడతాడని కనిపెడతా ఉంటారు.
రకరకాల వాళ్ళని చూశాను నేను. ఒక చోట పోయాను నేను, నేనేదో వేరే పని మీద పోయాను. ఓ పాస్టర్ గారికి కాలు దెబ్బ తగిలిందంటే ప్రార్థన చేద్దామని అన్న, పాస్టర్ గారు అన్న కాలు దెబ్బ తగిలిందంటే పోయాను, ప్రార్థన చేసి వచ్చాను. దాన్ని వీడియో తీసి లైవ్లో నెట్లో పెట్టాడు ఆయన. చూసావా నేను ఎంత మొనగాడినో, నా దగ్గరికి ఫలానోడు వచ్చి ప్రార్థన చేసిపోయాడు, ఇంత తోపు నేనని. చిరాకు పుట్టింది నాకు. బాధలో ఉన్నావు, నేనేదో సైలెంట్గా వచ్చి ప్రార్థన చేసి వచ్చినప్పుడు సైలెంట్గా వదిలేయాల. మళ్ళీ వాళ్ళే రిక్వెస్ట్ చేసి వచ్చి అడిగారు, పోయి ప్రార్థన చేసి వచ్చాం మర్యాదగా. నాకు చిరాకు, వితౌట్ పర్మిషన్ వీడియో పెట్టడం మర్యాద కాదు వాళ్ళు ఎవరైనా. ఏం చేద్దాం, వింత వింత వ్యవహారాలు. సంఘములో మందకు మాదిరికరంగా నడుచుకోవాలన్నప్పుడు కాపర్ అనేవాడు కట్టే గుడ్డ, చేసే బోధ, మాట్లాడే మాట ప్రతిదీ ఒక పద్ధతి మాదిరి ఉండాలి. తిక్కలు తిక్కలు డ్రెస్సులేసి పిచ్చి పిచ్చి వేషాలేసి సోది మాటలు మాట్లాడి సొల్లు కబుర్లు చెప్పుకుంటా తిరిగితే పద్ధతి కాదు కదా అది. జులాయి వేషాలు వేయకూడదు కదా పాస్టర్ అయినోడు. నా సంఘానికి నేను రాజుని, నేను ఏ వేషం వేసినా నడిసిద్ది, నేను ఏ డ్యాన్సులు వేసినా నడిసిద్ది, ఎట్ట కుదిరితే దిద్దుకోవాలి, మార్చుకోవాలి, సభ్యతా సంస్కారాల్లోకి రావాలి సేవకుడు అనేవాడు. పేరు చెప్పాలా, ఎందుకంటే సైలెంట్గా సరి చేసుకుంటారని, మార్చుకుంటారు, దిద్దుకుంటారని. విచ్చలు విడిగా చేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. తప్పు, కొంచెం బ్యాలెన్స్ కావాలి. నేను చెబుతానండి, ఎవడు నన్ను తిట్టుకొని వాగులో పడిని ఒడ్డు కింద పడి నాకు అనవసరం. ఇది పద్ధతి కాదంటే పద్ధతి కాదని ప్రేమగానే చెప్తాను, మీ అందరికి కూడా చెప్తున్నాను. ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను? సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గలవారందరూ శిక్షావిధి పొందటానికి అబద్ధమును నమ్మునట్లు మోసము చేసే శక్తిని దేవుడు వారికి పంపుతున్నాడు అన్నది ఒక వచనం. మనం ఎలా ఉండాలి ఇప్పుడు మరి? సత్యమును నమ్మి సత్యములోనే నిలబడాలి. ఎందుకు సత్యం? యేసుక్రీస్తు నేను సత్యమును అన్నాడు. వాక్యము సత్యం అన్నది, వాక్య సారాంశము సత్యము. నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై వచనం, అరవై
నూట అరవై వచనం.
నూట అరవై చూడు
నీ నీ వాక్య సారాంశము సత్యము.
అది.